Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇదైతే Friday రోజు తీసిన వ్లాగ్ అనమాట. టైం వచ్చేసి ప్రజెంట్ టైం 5:15 అయితే అయిపోయింది మార్నింగ్. ఇప్పుడైతే త్వరగా తెల్లారుతుంది. ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేశారా? అంతకుముందు అయితే 6 అయినా కానీ తెల్లారదనమాట. ఇప్పుడు 5:15 అయింది, అయినా కానీ ఇంకా తెల్లారినట్లే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు Friday కదా, పూజ మార్నింగే చేసేసుకుందాంలని వర్క్స్ అయితే ఎక్కడ లేట్ చేయకుండా అయితే వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా యాజ్ it is ఇంకైతే బయట అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఒక 10 మినిట్స్ అలా అయితే పట్టిందనమాట. టైం చూసారు కదా, ఇప్పుడు 5:30 అలా అయిపోయింది. బయట తుడవను కూడా తుడిచేసాను అనమాట. 15 మినిట్స్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా చూడండి, అప్పుడే ఇంకా తెల్లారిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ అప్పటికి 5:45 అలా అయితే అయిపోయింది. ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఈరోజు వచ్చి టీచర్స్ డే కూడా కదా, సెప్టెంబర్ 5th ఈరోజు. ఇంకా పాపకైతే స్కూల్ లేదు, ఇంకా స్లోగానే బాబుకి స్కూల్ అయితే ఉంది, తనైతే వెళ్ళిపోతాడు. బ్రేక్ఫాస్ట్ అక్కడే చేసేస్తాను అన్నాడు. ఇంకా సో నేనైతే ఇంకా ఆ పనులు ఏమి ఉండవు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం ఆ పనులు లేవు కదా, నేనైతే ఇంకా పూజ అయితే చేసుకుందాంలే అని చక్కగా ఫ్రీగా కూర్చొని అయితే ముగ్గులు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఇలాగ ఎప్పుడు కూర్చోవడమే అలవాటు అనమాట. ఊర్లో అయితే ఇలా ఊర్లో ముగ్గులు వేయాలంటే నాకైతే కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే ఎవ్వరు కూర్చొని ముగ్గులు అయితే వేయరు. మనం అయినా ఎవరేమైనా అనుకుని అని నేనైతే కూర్చొనే వేస్తాను. ఎందుకంటే నుంచొని వేస్తే హ్యాండ్స్ అవి వణుకుతూ ముగ్గు అయితే వేయడం రాదు అలవాటు లేక. ఇంకా అక్కడైతే అందరూ ప్రతి ఒక్కరూ నుంచొని ఒంగోనైతే వేస్తూ ఉంటారు. నుంచొని కాదు, సారీ, ఒంగోనైతే వేస్తూ ఉంటారు. అలా ఎందుకని ముగ్గు అలా వేయాలో నాకైతే తెలియదు. రీజన్ అయితే మీకు ఎవరికైనా తెలుసుంటే అయితే కామెంట్ చేయండి. సో అలా అయితే నేనైతే సింపుల్గా Friday కదా, కొంచెం ఆ డిజైన్ లోటస్ వచ్చేలాగా డిజైన్ వేసుకొని చుట్టూరు ఏంటంటే మెలకల్లాగా అయితే వేసి పెట్టేసుకున్నాను ముగ్గు. ఈరోజు వేసిన ముగ్గు అయితే సింపుల్గా ఎలా అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇది కంప్లీట్ అయిపోగానే ఇంకా బాత్ అయితే చేసేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా స్టేజ్ ఇంకా Friday కదా, ఈరోజు బియ్య పిండితోనే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే ముగ్గులు అయితే ఎల్లో అండ్ రెడ్ కలర్ అయితే కలర్స్ అయితే వేస్తూ ఉన్నాను.
ఇంకా కొన్ని ప్లాంట్స్కి అయితే విరజాజులు అయితే బయట ప్లాంట్స్ నుండి కోసుకొని వచ్చేసాను. ఇంకా పూజా రూమ్లో అవన్నీ నిన్న పెట్టిన ఫ్లవర్స్ కానీ అవన్నీ అయితే రిమూవ్ చేసేసుకున్నాను. ఇంకా నైట్ అయితే ఫ్లవర్స్ అమ్మే అతనైతే వచ్చాడనమాట. అతని దగ్గర మల్లెపూలు విడిపూలు ఉంటే అవైతే తీసుకొని ఇంకా నైటే మాల అయితే కట్టేసి పెట్టేసుకున్నాను. అలాగే చామంతులు అండ్ గులాబీ పూలు కూడా అయితే తీసుకొచ్చాను. అసలు చామంతులు అయితే కాడలు అయితే లావు లావుగా ఉంటున్నాయి, అసలు స్మెల్ కూడా ఉండదన్నమాట. గులాబీలు కానీ చామంతులు కానీ అంతకుముందు మనకైతే ఇండ్ల దగ్గర ఉండేవైతే మంచి మంచి స్మెల్ వచ్చేసాయి అనమాట. చామంతులు అంటేనే సన్న కాడు ఉండేది, ఇప్పుడు వచ్చేవన్నీ హైబ్రిడ్ అనమాట. ఉన్న మల్లెపూలనే కొంచెం కొంచెంగా కట్ చేసి అయితే పూజ రూమ్లో అమ్మవారికి అలా కింద చిన్న చిన్న అమ్మవార్లకి అన్నిటికైతే పెట్టేసుకున్నాను. అలాగే తులసమ్మకు కూడా కొన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు నైవేద్యంగా సేమియా చేద్దాంలే అని చెప్పి నెయ్యిలో సేమియానైతే వేయించుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే సేమియా అయితే చేస్తూ ఉన్నాను ఈరోజు నైవేద్యంగా. బెల్లం కాకుండా షుగర్తోనే చేస్తున్నాను అనమాట.
ఇంకా సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా విడిగా అయితే ప్రసాదంగా అయితే పక్కన 3 బౌల్స్లో అయితే పెట్టేసుకున్నాను సేమియాని. ఇంకా జిషి అయితే తింటుంది కదా, మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేస్తే ఎలా అని చెప్పేసి విడిగానే ముందునే అయితే తీసేసాను అనమాట. ఇంకా ముందే ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని రెడీ అయిపోయింది కదా, ఇంకా అవన్నీ కడిగేసుకొని కుందులు అవి. ఇంకా Friday అయినా కానీ హెడ్ బాత్ అయితే చేయలేదు ఈరోజు. హెడ్ బాత్ చేస్తే 2 డేస్ బ్యాకే ఆయిల్ పెట్టాను అనమాట. పెడితే మాత్రం 10 to 15 days ఇంకా మళ్ళీ హెడ్ బాత్తోనే ఉంటున్నాను అనమాట. అలాగే చేస్తూనే హెయిర్ అయితే బాగా ఊడిపోయింది. సో అందుకని ఈసారి హెడ్ బాత్ అయితే ఏమీ చేయలేదు. ఇంక సండే అలా చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా అలా. ఇంకా ప్రమిదలో అయితే ఒకటేమో నెయ్యి దీపం, ఆవు నెయ్యితో దీపం పెట్టుకున్నాను. మిగతావేమో నువ్వుల నూనె అయితే వేసేసి దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ అలా అబ్జర్వ్ చేసినట్టయితే మీరు కూడా మార్నింగ్ పూజ చేసుకొని ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనకి ఏది అంటే అవి కావాలి ఇవి కావాలి అని అడగద్దు, మనకి దేవుడు ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. ఇంకా అలా కాకుండా ప్రశాంతంగా ఏ ఇబ్బందులు లేకుండా హెల్తీగా ఉండడానికి, పీస్ఫుల్గా అంటే పాజిటివ్ వైబ్స్తో ఉండడానికే నేనైతే పూజ అయితే చేసుకుంటాను. చేసిన రోజుకి చేయని రోజుకైతే తెలుస్తుందన్నమాట. అంటే ఏదో చేయలేదు లోటుగా అనిపిస్తూ ఉంటుంది. కావాలంటే మీరు కూడా అబ్జర్వ్ చేసుకోండి, పూజ చేసిన రోజు కానీ ఎలా ఎలా ఉంటుందా అని. ఇంకా అలా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా దీపం అయితే ధూపం కూడా వేసేసుకున్నాను. ఇంకా మన గురువులను అయితే చూడండి, అంతకు ముందలంటే టీచర్స్, తల్లిదండ్రులు, ఇప్పుడైతే మన గురువులు దేవుళ్ళే మన గురువులు, మనల్ని నడిపించేది వీళ్ళే కాబట్టి నా దృష్టిలో అయితే వీళ్ళే గురువులు అనమాట. సో అందుకని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే గురువుల క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను అనమాట.
ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభవే నమః. ఓం పరమాత్మికాయనే నమః. ఓం వాచయే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. స్వాహయే నమః. ఓం స్వదాయే నమః. ఓం సుధాయే నమః. ఓం శాంతి శ్రీ నమో సుందరి. ఇంక ఇక్కడ డివోషనల్ టైం అయితే అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినాక ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి కదా. అంటే మార్నింగ్ 7:30 అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ పనులు అవి ఉంటాయి కదా. సేమియా అయితే తినేశారు వాళ్ళు. బాబు అయితే స్కూల్లో తినరా నేను వెళ్ళిపోయాడు కదా. నేను ఇంక ఇక్కడైతే ఏంటంటే కొంచెం సేమియా తిని బ్రెడ్ అయితే ఉందన్నమాట. ఇంకా బ్రెడ్ అండ్ చీజ్ వేసుకొని నేను బ్రెడ్ అయితే కాల్చుకుంటున్నాను. వాళ్ళైతే వద్దన్నారు జిషి అను మా వారు. ఇంక నేనైతే బటర్ అవి వేసేసుకొని బ్రెడ్ అయితే చేసుకుంటున్నాను. ఒక పక్కన తన బాక్స్ కోసం తనకైతే చపాతీలు పెడదాంలే అని ఇంకా తను చపాతీలు పెట్టమన్నారనమాట లంచ్లోకి. ఈరోజు ఇంకా రైస్ అవేం పెట్టలేదు, ఇంకా తర్వాత పెట్టుకోవచ్చు అని. ఇంక దాంట్లోకి పొటాటో అండ్ క్యారెట్ వేసి కర్రీలాగా చేస్తున్నాను. ఇంకా బ్రెడ్ అయితే వేస్తూనే తింటున్నాను, ఎందుకంటే వేస్తున్నప్పుడే టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇంకా ఆరిపోతే మళ్ళీ మెత్తగా అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడే తింటూ ఇంకా బ్రెడ్ అయితే కాల్ చేసుకున్నాను. ఇంకా వచ్చి కూర్చొని అయితే తినేస్తూ ఉన్నాను.
ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా అది 8 కల్లా కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత 9:30 10కి కదా వెళ్ళేది. ఇంకా చపాతీలు కూడా చేసేసి కాల్ చేసి ఎక్కితే హాట్ ప్యాక్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఎక్కువ చపాతీలు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే బయట దొరికే ఆటా ఫ్లోర్ అవి కాదు. అత్తయ్య వాళ్ళు కర్ణాటకలో గోధుమలు, సజ్జలు, జొన్నలు అవి అయితే అక్కడ రైతులు పండిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర తీసుకొని పిండి అయితే ఆడిచ్చేసి 10 10 కేజెస్ అలా అయితే పంపిస్తారు. ఆ పిండిని తడి చేతులు లేకుండా యూజ్ చేసుకున్నామంటే ఇంకా పురుగు పట్టకుండా నీట్గా ఉంటుంది. సో అందుకని మెత్తగా ఉంటాయి అన్నమాట. పూరీలు వేసినా చపాతీలు వేసినా పిండి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. బయట తీసుకొచ్చింది ఏంటంటే కొంచెం బరక బరక అలా ఉంటుంది. దానికి దీనికి వాడుతున్నాక మళ్ళీ అదైతే తినలేమన్నమాట. చాలా బాగుంటుంది, అందుకని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా మినువులు కూడా ఎక్కువ దిబ్బ రొట్టెలని అలా వాడతాం, ఎందుకంటే అవి కూడా అక్కడ పండినవే అనమాట. కందిపప్పు కానీ మినప్పప్పు కానీ. బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా 9:30 అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఇంక ఈ టైం వరకు నా వ్లాగ్ అయితే షూట్ చేసేసాను. ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేసేసాను. ఇంకా 11:30 11:45కి అయితే బాబు వచ్చేస్తాడు కదా, తనకైతే ఇంకా రైస్ కుక్ చేశాను అనమాట. దాంట్లో కూడా ఆలూ ఫ్రై చేసేసాను, ఇష్టంగా తింటారు పిల్లలు కదా అని చెప్పి. ఇంకా పప్పు అండ్ చింతకాయ చట్నీ కూడా అయితే చేశాను అనమాట. చక్కగా మధ్యాహ్నం లంచ్లోకి ఇవైతే చేసుకొని ఇంకా మార్నింగ్ లైట్గా తిన్నాం కదా బ్రేక్ఫాస్ట్, ఇంక ఇలా అయితే కానించేసాము. ఇంకో వ్లాగ్తో అయితే కలుస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.